Sir నమస్తే. సో ఈ మధ్యకాలంలో ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తుంటే ఎంసెట్ రిజల్ట్స్ వచ్చినాయి. సో ఇప్పుడు పిల్లలు కానీ పేరెంట్స్ కానీ అందరూ చాలా యాంగ్జైటీతో లేకపోతే ఆలోచన చేస్తూ ఉంటారు, అసలు ఎక్కడ జాయిన్ అవ్వాలి, 2-3 కాలేజెస్లో వస్తూ ఉంటాయి ఆపర్చునిటీస్, సో ఎందులో జాయిన్ అవ్వాలి, అలాగే కౌన్సిలింగ్ కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది ఏ కోర్స్ తీసుకోవాలని. వాళ్ళకి ఏం చెప్తారు sir?
So Vanitha TV viewers అందరికీ నమస్కారం అండి వన్స్ అగైన్. సో ఇప్పుడైతే తెలుగు రాష్ట్రాల్లో తీసుకున్నప్పుడు మనకు ప్రధానంగా రెండే కోర్సులు చదువుతుంటారు మేడం. ఒకటి ఇంజనీరింగ్, రెండు మెడికల్.
అవును.
సో ఇది ఫిక్స్ అయిపోయినటువంటి సిచ్యువేషను. మనకు రెండు తెలుగు రాష్ట్రాల మీద తెలంగాణ ఎంసెట్ అయితే 2,20,000 మంది రాశారు. అదేవిధంగా ఆంధ్ర ఎంసెట్ తీసుకున్నప్పుడు 2,60,000 మంది. సో మొత్తం 4,80,000 మంది ఈ విద్యార్థులు అయితే ఎవరైతే బీటెక్ కోసం చేరాలని ఎగ్జామ్స్ అయితే రాశారు. సో ఇందులో మనకి తెలంగాణలో తీసుకున్నప్పుడు మేడం 1 లక్ష మంది జాయిన్ అవుతారు లోకల్గా. ఇంకా కొంతమంది ఎన్ఐటీస్లో, ఐఐటీస్లో, అదేవిధంగా విట్టు, అమృత, ఎస్ఆర్ఎం ఇలా డిఫరెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి కొంతమంది వెళ్తూ ఉంటారు. కొంతమంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుతూ ఉంటారు. లైక్ తమిళనాడుకి ఎక్కువ మంది వెళ్తారనమాట. మనకు ఒక 40,000 మంది మనకి తమిళనాడుకి వెళ్ళి మన తెలుగు విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. బెంగళూరుకు ఒక 30-40 వేల మంది వెళ్తారు. అదేవిధంగా ఢిల్లీకి ఒక 20,000 మంది వెళ్తారు. ఇట్లా మూడు మార్కెట్స్గా బయట రాష్ట్రాలకు వెళ్ళి చదువుతూ ఉంటారు. లోకల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇట్లా ఉంది. వేరే ఏపీ ఎంసెట్ పిల్లలు అయితే ప్రధానంగా వాళ్ళు మేజర్గా బయట రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవడానికే ఎక్కువ ప్రయారిటీ. సో లోకల్గా ఎక్కువ మంది చదవరు అన్నట్టు. సో ఈ ఎంసెట్ రాసిన తర్వాత మనకి కౌన్సిలింగ్ అనేటువంటి ఒక ప్రాసెస్ ఉంటుంది మేడం. వీటిని వెబ్ కౌన్సిలింగ్ అంటారు. అంటే వెబ్ ద్వారా మనం ఆప్షన్స్ ఇస్తాం అనమాట. చాయిస్ ఫిల్లింగ్ అనేటువంటి పద్ధతి ద్వారా చేసుకుంటూ ఉంటాం. ఈ వెబ్ కౌన్సిలింగ్ సాధారణంగా రెండు రాష్ట్రాల్లో మూడు ఫేసెస్లో నడుస్తుంది అనమాట. ఈచ్ ఫేస్కి వచ్చేసి మనకి ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ తర్వాత ఆప్షన్స్ ఇస్తారు. ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. తద్వారా కాలేజీలకి వాళ్ళు సెలెక్ట్ చేసుకునే దానికి ఆప్షన్ ఉంటుంది. దీని తర్వాత మళ్ళీ ఒక 10 days gap ఇచ్చి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంటారు. సో మళ్ళీ తిరిగి వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి సీటుగా నచ్చలేదనుకోండి, వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫేజ్కి వెళ్ళేసి మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో అక్కడ కూడా సీట్ వచ్చింది కానీ ఇంకొంచెం మెరుగ్గా ఆప్షన్ ఏదైనా వస్తుందని చెప్పేసి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అని థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది కూడా నడుస్తుంది. ఈ రకంగా మూడు ఫేజ్ల కౌన్సిలింగ్ రెండు తెలుగు ప్రభుత్వాలు నిర్వహించి విద్యార్థుల్ని ఇంజనీరింగ్ కాలేజెస్లోకి తీసుకుంటూ ఉంటాయి.
ఓకే. సో సార్, మరి ఐపీఈ మార్క్స్ ఇప్పుడు మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ వస్తూ ఉంటాయి, బట్ అందరూ కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్నీ కూడా వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ వాళ్ళు పెడుతూ ఉంటారు. బట్ ఐపీఈ ఎగ్జామ్స్ అదే ఐపీఈ మార్క్స్ ద్వారా ఎవరైనా తీసుకుంటారా వాళ్ళ యూనివర్సిటీస్కి?
అంటే ఇక్కడ ప్రధానంగా మన దగ్గర ఇష్యూ ఏముంటుందంటే మేడం, ప్రపంచ దేశాల్లో హయ్యెస్ట్ ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చే రాష్ట్రాలుగా తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి.
ఓకే.
సో మన స్టేట్ సిలబస్ వల్ల అనుకోండి, లేకపోతే కార్పొరేట్ విద్యా సంస్థల వల్ల అనుకోండి, మనకి ఆన్ యావరేజ్గా 95% అనేది చాలామంది వేలాది మంది విద్యార్థులకు వస్తూ ఉంటుంది అనమాట. చాలామంది మమ్మల్ని కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, సార్ యాక్చువల్గా ఐపీ మార్క్స్ బేసిస్ మీద వచ్చేటువంటి మంచి కాలేజెస్ ఏమైనా చెప్పండి అని చెప్పేసి. ఇట్లా తీసుకున్నప్పుడు మనకు ప్రధానంగా నార్దర్న్ రీజియన్లోకి వచ్చేటప్పుడు మేడం ఎస్ఆర్ఎం సోనీపత్ అనేసి ఒక క్యాంపస్ ఉంది. 95% కానీ ఇంటర్మీడియట్ పర్సంటేజ్ కానీ వచ్చినట్లయితే వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే
అసలు మనీ అనేది ఛార్జ్ చేయరు, వాళ్ళు 3 లక్షలు ఉంటుంది. మొత్తం ఆ ఫీజు అనేది కూడా వేవ్ ఆఫ్ చేసి విద్యార్థులకి సీట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని కండిషన్స్ కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే వీళ్ళు 9 CGPA maintain చేయాలి బీటెక్లో కూడా అనేటువంటి కండిషన్స్ మీద ఎస్ఆర్ఎం వారు ఇస్తున్నారు నార్దర్న్ రీజియన్లో, అంటే ఢిల్లీ రీజియన్లో అక్కడ ఫేమస్ అది.
ఓకే
మనకు సదరన్ రీజియన్లోకి వచ్చేసరికి తమిళనాడులో ఉన్నటువంటి శాస్త్ర యూనివర్సిటీ, ఇది తంజావూరు ప్రాంతంలో ఉంది మేడం. అయితే వీళ్ళు మంచి మార్కులు వచ్చినట్టు మంచి పేరుంది శాస్త్ర యూనివర్సిటీకి, చాలా మంచి పేరు ఉండటం వల్ల వేలాది మంది ఈ కార్పొరేట్ విద్యా సంస్థలో చదివినటువంటి విద్యార్థులు ఎవరికైతే ఇంటర్మీడియట్ 97, 98% వచ్చిందో కొన్ని లాస్ట్ 15 ఇయర్స్గా వీళ్ళు ఆదరిస్తూ వచ్చారు. అయితే వాళ్ళు కూడా ఇప్పుడు స్ట్రాటజీ మార్చుకొని ఏం చేశారంటే మేడం, వీళ్ళకి 2 క్యాంపస్ ఉన్నాయి. ఒకటి తంజావూరులో ఉంది, రెండోది వచ్చేసి కుంభకోణం అని చెప్పేసి దానికి నియరెస్ట్ ప్రాంతంలో మరో క్యాంపస్ కూడా ఉందన్నమాట. ఈ తంజావూరు క్యాంపస్లో మాత్రం ఇంటర్మీడియట్ మార్క్స్ని మరియు జేఈ మార్క్స్ని రెండింటిని కలిపి క్యాలిక్యులేట్ చేసి విద్యార్థికి ఒక ర్యాంక్ అనేది ఇస్తారనమాట. ఆ ర్యాంక్ బేసిస్ మీద తంజావూరు క్యాంపస్లో అడ్మిషన్స్ అనేవి అవుతున్నాయి. కుంభకోణం క్యాంపస్ ఏదైతే కొత్త క్యాంపస్ వాళ్ళు లాస్ట్ 2 years back పెట్టారో అందులో మాత్రం ఇంటర్మీడియట్ మార్క్స్ మీదే ప్యూర్గా వాళ్ళు మెరిట్ బేస్ మీద అడ్మిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు క్యాంపస్లు వదిలిపెడితే జనరల్గా ఇంటర్మీడియట్ మార్క్స్ని ఏ కాలేజీలు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు ఈ ఎంసెట్ అడ్మిషన్స్ నింపే పద్ధతి కూడా 3 పద్ధతుల్లో ఒక కాలేజ్ అనేది అడ్మిషన్స్ నింపుతారు మేడం. ఎగ్జాంపుల్, ఒక 100 సీట్లు ఒక కాలేజీలో ఉన్నప్పుడు ఇందులో 70% సీట్లు అంటే 70 సీట్లు కన్వీనర్ కోటా లేకపోతే వెబ్ కౌన్సిలింగ్ ద్వారా నిండుతాయి. ఇప్పుడు ఏదైతే వెబ్ కౌన్సిలింగ్ అంటారో 70 సీట్లు అందులో నిండుతాయి అన్నమాట. 15 సీట్స్ వచ్చేసి బి కేటగిరీ అనే ఒక పద్ధతి ద్వారా నింపుతాయి అన్నమాట. మూడో కేటగిరీ వచ్చేసి సి కేటగిరీ అంటారు మేడం. ఇది మెడికల్లో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, ఇంజనీరింగ్లో కూడా ఏబిసి అనే కేటగిరీస్ ఉంటాయి. ఏ కేటగిరీలో 70% సీట్లని కన్వీనర్ కోటాలోను, బి కేటగిరీ సీట్లని, దీనికి ఒక రూల్ ఉంది మేడం. బి కేటగిరీ సీట్లు నింపాలన్నట్లయితే ఒక రూల్ ఉందన్నమాట. ఆ రూల్ ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి జేఈ ర్యాంకర్స్ని తీసుకుంటారనమాట. JEE rankers first priority base మీద జేఈ ఎవరైతే మంచి మార్క్స్ వచ్చి ఉంటాయో వాళ్ళని తీసుకొని నింపుతారు. తర్వాత ఎవరైతే ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుందో వాళ్ళని తీసుకుంటారు రెండో రకంగా. మూడో రకంగా వచ్చేసి ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చిన వాళ్ళని తీసుకుంటారు. అంటే వాళ్ళు దొరికితే ఫస్ట్ జేఈ ర్యాంకర్స్ కానీ దొరికింది అనుకోండి, ఎంసెట్ వాళ్ళకి సీట్ దొరకదు ఇంకా కాలేజీలో. సో ఎంసెట్ వాళ్ళు కూడా దొరకనప్పుడు అప్పుడు ఇంటర్మీడియట్ వాళ్ళకి వస్తుంది.
కానీ ఎన్ఆర్ఐ కోటాకు వచ్చేసరికి ప్యూర్గా ఇది ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ మీద నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ప్రాంతం తీసుకున్నప్పుడు సిబిఐటి, అదేవిధంగా VNR Vignan Jyothi, MVSR engineering college, Matrusri engineering colleges లాంటి కాలేజెస్ మనకి ఈ సి కేటగిరీ నోటిఫికేషన్ వదిలినప్పుడు సపోజ్ మీకు ఒక 98%, 99% ఉందనుకోండి, మీరు డొనేషన్ కట్టే పని లేకుండా సిఎస్సి బ్రాంచ్ గానైతే $5,000 లేదా 4,50,000 రూపాయలు ఫీజు కట్టుకొని మీరు హ్యాపీగా వితౌట్ డొనేషన్ చదువుకోవచ్చు ఇంటర్మీడియట్ మార్క్స్ కానీ ఉన్నట్లయితే. మీరు అదే ఏ మెకానికలో, సివిలో ఇలాంటి బ్రాంచెస్ అనుకోండి, కేవలం ఒక 3.5 లక్ష సంవత్సరానికి కట్టుకున్నట్లయితే మీకు మంచి ఇంటర్మీడియట్ మార్క్స్ కానీ ఉన్నట్లయితే డొనేషన్ లేకుండా చదువుకునేదానికి ఆప్షన్ ఉంది. సో సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఏబీసీ కేటగిరీ ఉంటాయి మేడం. సి కేటగిరీ లేదా ఎన్ఆర్ఐ కేటగిరీ ఏదైతే ఉందో వాళ్ళు ఇంటర్మీడియట్ మార్క్స్ మీద పొందవచ్చు. టాప్ కాలేజ్ లైక్ గాయత్రి విద్యా పరిషత్ అనుకోండి, SRKR engineering college, Vishnu engineering college, ఇట్లా ఏదైతే టాప్ నాచ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటాయో వాళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐ కోటాని రిలీజ్ చేస్తారు నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్లో మీరు ఆప్షన్ పెట్టుకున్నప్పుడు చేసుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ వారు ఏం చేశారంటే మేడం, గత 2 ఏళ్ల నుంచి వాళ్ళు బి కేటగిరీ కూడా మెరిట్ ఆధారంగానే తీసుకుంటున్నారు.
ఓకే.
మెరిట్ అంటే ఎటువంటి మెరిట్, అక్కడ కూడా సేమ్ పరిస్థితి అనమాట. ఫస్ట్ వాళ్ళకి ఎంసెట్ ర్యాంక్స్ ఎవరైతే ఉంటారో, మంచి ర్యాంక్స్ వచ్చి ఉంటాయో వాళ్ళు ఫస్ట్ ఏ కేటగిరీలో పెట్టుకుంటేనేమో ఫీజు రీయింబర్స్మెంట్ అర్హత మేడం. ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నప్పుడు 100కు 100% ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది గత ప్రభుత్వం వరకు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏం చేస్తుందో ఇంకా గైడ్లైన్స్ రాలేదు. ఇప్పుడు సపోజ్ ఒక కాలేజీకి 70,000 రూపాయలు ఉందనుకోండి ఫీజు, వాళ్ళు ఏ కేటగిరీ వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకి పూర్తి స్థాయి 70,000కు 70,000 గవర్నమెంటే చెల్లిస్తుంది, విద్యార్థి చెల్లించే అవసరం లేదు. వేరే బి కేటగిరీకి వచ్చేసరికి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అనేది వర్తించదు, వాళ్ళ ఫీజుని వాళ్ళే పే చేసుకోవాలి. సి కేటగిరీ కంటే ఇక దానికి 3 టైమ్స్ ఫీజు ఉంటుంది. అంటే సపోజ్ 70,000 ఉన్నటువంటి కాలేజీలో ఉందనుకోండి ఏపీలో, వీళ్ళు 2,10,000 కట్టుకునే కెపాసిటీ కానీ ఉన్నట్లయితే, వాళ్ళు మెరిట్ కానీ ఉన్నట్లయితే ఇప్పుడు గాయత్రి విద్యా పరిషత్లో కూడా కేవలం డొనేషన్ లేకుండానే సీటు పొందవచ్చు. వేరే తెలంగాణలో తీసుకునేటప్పటికి బి కేటగిరీ వచ్చేసి ఆన్లైన్ కాదు మేడం. అందువల్ల చాలా కాలేజెస్ ఏం చేస్తాయంటే ఆ బి కేటగిరీ సీట్లు అమ్మేసుకుంటాయి, డొనేషన్ల రూపంలో అమ్మేసుకుంటాయి. కానీ కొన్ని కాలేజీలు ఎవరైతే టాప్ నాచ్ ఇన్స్టిట్యూషన్స్ అయినటువంటి సిబిఐటి కానీ, ఎంజీఐటి కానీ, వాసవి కానీ, అదేవిధంగా విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, మాతృశ్రీ కానీ, అదేవిధంగా ఎంవిఎస్ఆర్, ఈ కాలేజీల వరకు స్పష్టంగా ఆ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత బి కేటగిరీ మరియు సి కేటగిరీ నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ నోటిఫికేషన్స్లో విద్యార్థులు పోయి కానీ అప్లై చేసుకున్నట్లయితే ఎన్ఆర్ఐ కేటగిరీనేమో ఇంటర్మీడియట్ మార్క్స్ మీద, బి కేటగిరీ సీట్లనేమో జేఈ మెయిన్స్లో వచ్చినటువంటి పర్సంటైల్ మీద వాళ్ళకి విద్యార్థులకి ఆ కాలేజీ వాళ్ళు మెరిట్ బేసిస్ మీద సీట్లు కేటాయించడం అనేది జరుగుతుంది.
సో సార్, మనం ఇప్పుడు మెరిట్ గురించి మాట్లాడుకుంటున్నాం. గవర్నమెంట్ కాలేజెస్ మీరు చెప్పిన ఇప్పుడు మంచి మంచి గవర్నమెంట్ కాలేజెస్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మనకి సీట్ రావాలి అంటే అసలు ఎన్ని మార్క్స్ రావాలి సార్?
మేడం, ఇప్పుడు మనకి ప్రజెంట్ అయితే ఎంసెట్ అనేది పూర్తి అయిపోయి రిజల్ట్స్ అనేది వచ్చేసింది కాబట్టి వీళ్ళకి రాసినటువంటి వాళ్ళకి ఒక ర్యాంక్ అనేది కేటాయిస్తారు మేడం. ఈ ర్యాంక్ కేటాయించినప్పుడు తెలంగాణలో ఒక ప్రత్యేకమైనటువంటి పథకం ఏముందంటే గతం నుంచి 10,000 లోపు ర్యాంక్ ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళకి పూర్తి స్థాయి రీయింబర్స్మెంట్ ఉంటుంది. ఇప్పుడు సిబిఐటి లాంటి కాలేజీ తీసుకున్నప్పుడు మేడం, 10,000 లోపు ర్యాంక్ అని వచ్చినప్పుడు 2.5 లక్షల ఫీజు ఉంటే 2.5 లక్షని గవర్నమెంటే చెల్లిస్తుంది 10,000 లోపు ర్యాంక్ ఉన్నట్లయితే.
ఓకే.
వీళ్ళకి కాకుండా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ అంటే బీసీఈ కేటగిరీ, అదేవిధంగా బీసీసీ కేటగిరీ, ఈ 4 కేటగిరీలు కూడా పూర్తి స్థాయిలో గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఇస్తుంది. అట్లా కాకుండా బీసీ విద్యార్థులు ఉన్నారు, ఓసీ విద్యార్థులు ఉన్నారు, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఉన్నారు. వీళ్ళకి కానీ సిబిఐటిలో కానీ సీట్ వచ్చిందనుకోండి, 10,000 లోపు ర్యాంక్ లేదు అనుకోండి, అప్పుడు కేవలం 35,000 రూపాయలు గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో ఇస్తుంది. రిమైనింగ్ 2,15,000 రూపాయలు విద్యార్థి తనకై తనే స్వయంగా చెల్లించవలసి ఉంటుంది. సో వేరే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిఫరెంట్ సిచ్యువేషన్, క్యాష్తో పని లేదు, కేటగిరీతో పని లేదు, అందరికీ ఫుల్ రీయింబర్స్మెంట్ అనేటువంటి సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది.